మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు కోటిపాటి సుబ్బమ్మ అండి.
మేడం ఏంటి అసలు ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుంది, లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది, పోలీసులు కూడా chandrababu ఏదైతే చెప్తున్నారో అదే చేస్తున్నారు, వైసీపీ నాయకుల మీద పూర్తిగా వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి అరెస్టులు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
అరెస్ట్ చేసినంటే ఫస్ట్ వాళ్ళు చేసిన అరాచకమే కదా ఇప్పుడు కూడా చేసేది. ఇప్పుడు మా వాళ్ళు ఏం అరాచకం చేస్తున్నారు? టీడీపీ ప్రభుత్వం ఏం అరాచకం చేస్తా ఉంది? ఫస్ట్ వాళ్ళు చేసిన అరాచకమే కదా ఇక్కడ కూడా మాట్లాడేది. ఇక్కడ కూడా వాళ్ళు కూడా అదే చేసేది అదే కదా. మరి కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుందని ఏదో అనడం ఎందుకు మళ్ళీ మధ్యలో? ఇది తప్పు కదా. ఫస్ట్ వాళ్ళు అయితే ఏదైతే చేసినారో ఇప్పుడు అదే కదా చేసేది. వాళ్ళు కూడా తప్పేం చేశారంటారు?
అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళు తప్పు చేస్తుంటే వాళ్ళు తప్పుని విమర్శిస్తుంటే తీసుకెళ్ళి అరెస్టులు చేస్తున్నారు. జోగి రమేష్ కూడా ప్రభుత్వం విమర్శించారు కాబట్టి తీసుకెళ్ళి కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారు అంటున్నారు. ఏం చెప్తారు?
కక్ష సాధింపు సాధించడం అంటే అదంతా కాదండి. ఎవరైతే తప్పు చేసినారో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రకారము వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు చేయాల్సిందే. పోలీసు వాళ్ళ యంత్రాంగం అయినా కూడా రాజకీయ నాయకులకే వీళ్ళు పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది అంటారు, అది తప్పండి, కాదండి. పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా వాళ్ళ రూల్స్ ప్రకారం, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారము వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ చట్టం తన తన పని చేసుకుంటూ వెళ్తుందండి. అది అనడం చాలా వరకు తప్పు, రాంగ్ అది.
మేడం మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు మహిళలకి పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాను, అది పూర్తిగా జరిగిన తర్వాత మేము నోటు అడుగుతా వస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
మద్యపానం నిషేధం అంటే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదండి, మద్యపానం నిషేధము మహిళలకంతా ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు. ప్రభుత్వంలో అందరూ చెప్తా ఉంటారు, వస్తుంటారు, పోతుంటారు. ఇదంతా కామన్ అండి. ఇదన్నీ ఇవన్నీ మేము పట్టించుకోవడం మనకు అసంభవము.
అంటే మరి రేపు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తానని చెప్పి అంటున్నాడు. మరి ఒకవేళ మీ దగ్గరికి వచ్చి జగన్మోహన్ నాకు ఓట్లు వేయండి అమ్మా అని అడిగితే మీరు జగన్మోహన్ ఏ విధంగా ప్రశ్నిస్తారు మరి?
జగన్మోహన్ రెడ్డికి ఏమని ప్రశ్నిస్తామంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి అన్నగారు, మీ పాలనలో మేమైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మొత్తం మొత్తం కుళ్ళి కుషించిపోయినాం. మేము ఎస్సీ ఎస్టీ సంఘాలు బీసీ సంఘాలు మొత్తం అన్నీ నీ మీదన పడి ఏడ్చి మొత్తుకుంటా ఉన్నాము. ఏం చేస్తామయ్యా, ఎస్సీ నిధులు లేవు, ఎస్టీ నిధులు లేవు, మాకు ఎస్సీ కార్పొరేషన్ లేవు, మాకు ఇచ్చిన బిల్డింగ్స్ కూడా జగనన్న లేఅవుట్ కాలనీ అని చెప్పేసి మాకుండే బిల్డింగ్లు కూడా ఇవ్వలేదు. మీ మీ కింద పనిచేసే నాయకులు, నీ నాయకత్వం ఇలా ఉందయ్యా, మరి మేమేం చేయమంటావు చెప్పండి. మీ పాలనలో అందరూ పని చేస్తూ ఉంటే మీ నాయకులు కూడా మీతో పాటు పనిచేసి కష్టపడతా ఉంటే కనుక మేము కూడా చేసేవాళ్ళమే. కానీ మీ ప్రభుత్వం మీ పాలనలో మాకైతే ఏమీ వర్తించట్లేదు కాబట్టి మేమైతే మీకు ఓట్లు వేసేయడానికి మేము అధికారం మేము మాకు లేదు, మేము వెయ్యం మీకు ఓట్లు అని చెప్పేస్తాం ఒకటే మాట ముఖాన్నే.
ఎందుకనమ్మా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అభివృద్ధి పదంగా తీసుకెళ్ళడం మన రాష్ట్రాన్ని, విద్యాపరంగా కానీ, వైద్య పరంగా కానీ, రైతుల పరంగా, వ్యవసాయ పరంగా కానీ ఎన్నో రకాల విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు?
సరే, వైసీపీ నాయకులే చెప్తున్నారు, ఓకే, నో ప్రాబ్లము. వాళ్ళ వాళ్ళ వర్షన్ కొద్దీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ మరి వాళ్ళ వర్షన్ కొద్దీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక గ్రామంలో అయినా ఒక నియోజకవర్గంలో అయినా ఒక మండల స్థాయిలో అయినా ఎవరినైనా అడిగి కనుక్కోండి, ఎవరైనా వచ్చి ఏ డిపార్ట్మెంట్ని అడిగి కనుక్కోండి, ఎవరికి ఎస్సీ ఎస్టీ కాలనీలలో నీళ్ళు ఉన్నాయా, సరైన నీళ్ళు ఉన్నాయా, కరెంట్ ఉందా, ఆ ఎస్సీ ఎస్టీ కాలనీకి రోడ్లు ఉన్నాయా, వాళ్ళకు ఒక సరైన ఒక మూడు సెంట్లు స్థలం ఇచ్చారా, వాళ్ళకు ఒక ఒక సంసారానికి ఒక ఎకరా భూమి ఇచ్చారా, ల్యాండ్ ఇచ్చారా, ఎవరైనా అడిగి కనుక్కొని ఎంక్వైరీ చేయండి. దానికి నేను పూర్తి మద్దతు ఇవ్వగలను.
ప్రజలు కూడా సంతోషం, చాలా సంతోషంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు, గత ప్రభుత్వ హయాంలో మహిళలు రక్షణగా ఉన్నారు. అసలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మహిళలు కూడా చాలా మంది ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఎక్కడ సంతోషం అండి? ఏ మొన్నటి వరకు కూడా ఎక్కడ చూస్తే అక్కడ అరాచకము, ఎక్కడ చూస్తే అక్కడ మన చిన్న బిడ్డను కూడా ఆడవాళ్ళను ఎక్కడ పడితే అక్కడ రేప్ చేయడాలు జరుగుతున్నాయి. మొన్న చిన్న బిడ్డను ఒక దాన్ని రేప్ చేయడం జరుగుతూ ఉండింది సంవత్సరం కిందట కూడా, మరి రెండు సంవత్సరాల కిందట కూడా ఇదే జరుగుతూనే ఉంది. ఎక్కడ అరాచకం, లేడీస్ మీద అరాచకం లేకుండా పోతా ఉంది. ఇప్పటికి కూడా లేచి లేచిపోతానే ఉంటారు కదా ఆడబిడ్డలు, ఎక్కడ బాగున్నారు? ఏం లేదు దాంట్లో అభివృద్ధి అంటే ఏం లేదు, వాళ్ళు చేసే పాలన ఏం కరెక్ట్ లేదు.
అంటే చిలకలూరు చిలకలూరుపేట నియోజకవర్గంలో విడదల రజనీ కూడా మాట్లాడుతూ ఉంది. ఈ రోజున chandrababu కానీ లోకేష్ కానీ ఏదైతే చెప్తున్నారో పోలీసులు కూడా అదే చేస్తున్నారు. రేపు పొద్దున అధికారం చేపడతాం, మేము చేపడతాం, అప్పుడు ఒక్కొక్కరు తాట తీస్తా అని చెప్పి కూడా విడదల రజని మాట్లాడుతుంది. ఒక మహిళ అయ్యుండి అలా పోలీసులు బెదిరించే వ్యాఖ్యలు చేయటం, మీరు కూడా ఒక మహిళ, ఆవిడ గురించి అసలు ఒక మహిళగా మీరేం సమాధానం చెప్తారు మరి?
మహిళ అంటే మేము మా ప్రభుత్వం వస్తుంది, మేము తాట తీస్తామని, మీరు తాట తీసుకుంటా వీళ్ళు తాట తీసుకుంటా అంటే మధ్యలో ప్రజలు పోతారు. ఇంకేం చేస్తారు ప్రజలు? ప్రజలు ఒక అమాయకులు జనాలు అయ్యి ఈ లీడర్స్ని వీళ్ళని అందరిని నమ్ముకుంటూ వాళ్ళు బ్రతుకుతున్నారు. ఒక ఎస్సీ ఎస్టీలు, ఒక బీసీ మైనార్టీలు వాళ్ళకి తెలియలేని ఏదో దద్దమ్మలు అనుకోవాలి నాకు తెలిసిన దృష్టిలో అయితే మాత్రము. వీళ్ళు చేసే దాంట్లో మేము మేము మా ప్రభుత్వం వస్తే మా మా చూ మా రౌడీజం చూస్తారు, మా మీ ప్రభుత్వం వస్తే మా రౌడీజం చూస్తారు, ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇట్లా అయిపోతా ఉందన్నమాట ప్రజల పరిస్థితి.
లేదు మేడం, గత పరి మన గత ఐదేళ్ళ పాలన కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎక్స్ సీఎం ఎక్స్ సీఎం కానీ లేదా వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ప్రజలను భయపెట్టే వ్యాఖ్యలు చేయటం, రప్పారప్ప డైలాగులు కానీ, లేదా మీ తాట తీస్తాం, పోలీసు వ్యవస్థను భయపెడతాము, అసలు ఈ వ్యాఖ్యలు మొత్తం ప్రజలకి వాళ్ళు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
ఆయన రఫా రఫా మేము కూడా రాగుతాం, మేము కూడా చేస్తాం అనడంలో ఇది ముందంతా ఆయన రౌడీయిజం పాలన చేసింది. ఎక్కడ కూడా రౌడీయిజం పాలన చేసిండు కాబట్టి అదే మాటలే వస్తాయి. నాయకుల లక్షణం ఎక్కడ ఉంటుంది? నాయకుల లక్షణం ఉండదు కదా. నాయకుల లక్షణం అంటే ఏంది? ఇప్పుడు ఇక్కడ అన్యాయం జరిగింది, అతను వైసీపీ అయితే ఏమి, జనసేన అయితేనేమి, టీడీపీ అయితేనేమి, ఎవరైతే ఏమి, మన ప్రభుత్వం మన చేతిలో ఉంది, మన కాడ ఉంది, మనం వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచన వాళ్ళ నాయకుల్లో కలిగితే, ఇతను ఇతను కలిగినట్టు వాళ్ళ నాయకుల్లో కూడా కలిగితే ప్రజలు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, ఏపీ రాష్ట్రం అంతా ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు.
మేడం, మరి గతంలో మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం చూసాము. మనం రీసెంట్గా కూడా అంబటి రాంబాబు అక్కడ తిరుపతి వెళ్ళి ప్రసాదం బాగుంది, ఇక్కడ భోజనాలు కూడా ఎంతో భక్తిగా చేస్తున్నారు, క్వాలిటీ విషయంలో కూడా సూపర్ క్వాలిటీలో ఉందని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. మరి గతంలో ఇప్పుడు చూసిన ఆయన మాటలకి గతంలో కల్తీ లడ్డు వివాదంపై అసలు మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు అసలు?
లడ్డు వివాదం అంటే తిరుపతి లడ్డులో కల్తీ జరగడం అంటే అది కాని పని. కా కల్తీ అంటే ఇప్పుడు వైసీపీ జ జగన్ అయితే కావచ్చు, కానీ తప్పులు చేసినారని లడ్డూలో ప్రజలు తినే ఏపీ రాష్ట్రం అంతా కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం ఒకటే కాదు కదా, అన్ని రాష్ట్రాలు తిరుపతి లడ్డు మీద వచ్చి ఆడికొచ్చి దేవుణ్ణి దర్శించుకొని ప్రసాదం తినే దాంట్లో కల్తీ జరగడం అంటే అది కాని పని, అది జరిగిండేది కాదు. అది దాన్ని మాత్రం నేను ఒప్పుకోను, అది మాత్రం తప్పే అనడం. జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశారనడం తప్పే ఇది. కానీ నా నా దృష్టిలో అయితే మాత్రము ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన నుంచి ప్ర ఇది ఎస్సీ కార్పొరేషన్ నిధులు అయితేనేమి, బీసీ కార్పొరేషన్ నిధులు అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్ నిధులు అయితేనేమి, ఎస్టీ కార్పొరేషన్ నిధులు అయితేనేమి కొన్ని కొన్ని అభివృద్ధిలోకి వచ్చి కొన్ని కొన్ని ఏదో లోన్లో, ఏదో కారు లోన్లో, ఏదో హౌసింగ్ లోన్లో కొన్ని కొన్ని వదలడం బట్టి కొంచెం మనశ్శాంతిగా బ్రతుకుతున్నారు. ముందైతే ఈ లోన్లన్నీ ఏం లేవు, ఊరికి అమ్మఒడి అనేది వచ్చేది. ఆ అమ్మఒడి వచ్చేది నలభై నలభై ఎనిమిది ఏళ్ళకు ఏదో పద్దెనిమిది ఏళ్ళకి ఏదో అభివృద్ధి అని చెప్పినారు కదా, వాళ్ళకి నలభై ఎనిమిది ఏళ్ళకి ఏదో పద్దెనిమిది వేలు అనేది వచ్చేది, అది పోయింది. అది ఎవరికో పడే వాళ్ళకి పడుతుంది, పడిన వాళ్ళకి పడదు. ఆ నాయకులు పట్టి
అంటే సంక్షేమ పథకాల విషయంలో కూడా జగన్ జగన్ అన్న ఏదైతే చేశాడో అవే వీళ్ళు పేరు మార్చిస్తున్నారు. అవి కూడా సంక్షేమ పథకాలు డొల్లే, అసలు ఏమి కూడా అభివృద్ధి చేయట్లేదు, పథకాలు కూడా ఎవరికి సక్రమంగా అందట్లేదు. ఉచిత బస్సు ఫ్రీ అన్నారు కానీ దాని డబ్బులు కూడా సరిగ్గా డిపో వాళ్ళకి, ఆర్టీసీ డిపో వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడతారు. నేను చెప్తారు మరి?
వైసీపీ వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళు చేసిన అప్పులన్నీ పూడ్చుకుంటా ఉంది. ఇంకా ప్రభుత్వం ఆ ప్రభుత్వం పూడ్చుకొని పైకి వస్తే కదా అన్నీ ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళ డబ్బులు ఇప్పుడు ఈ ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చేదానికి, ఇప్పుడు నెలకు పదహైదు వందలు ఇచ్చేదానికి, ఇప్పుడు ఒక మహిళకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చేదానికి, ఎస్టీ ఎస్టీ కార్పొరేషన్ నిధులకి, ఎస్సీ కార్పొరేషన్ నిధులకి మరి అమౌంట్ అంతా మరి ప్రభుత్వం వీళ్ళు చేసిన అప్పులు బాకీలన్నీ తీర్చుకొని తర్వాత మనం వీళ్ళకి ఇవ్వాల్సింది ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అటో ఇటో అయినాక మాత్రం ఒకరోజు అటు నైట్ అయితే ఈ కూటమి ప్రభుత్వం అనేది పనిచేసి చూపిస్తుంది.
ఏంటి అసలు చేయట్లేదు అంట కదండి, మీరేం చేస్తున్నా అంటున్నారు, మీరు వాళ్ళు వైసీపీ వాళ్ళని చేయట్లేదు అంటున్నారు. ఇటు chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళు దోచుకున్న దాన్ని మొత్తం బయట దేశాల్లో దాచుకోవడానికే వెళ్తున్నారు, పెట్టుబడులు తీసుకురావడం కాదు అంటున్నారు.
వాళ్ళ కాడ ఏదైనా వాళ్ళ వాళ్ళ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ప్రూఫ్ అనేది ఉంటే పవన్ కళ్యాణ్ అయితేనేమి, రా లోకేష్ అయితేనేమి, chandrababu నాయుడు అయితేనేమి, వీళ్ళంతా దోచుకొని తిని అవుట్ ఆఫ్ బార్డర్ ఏదో కంట్రీలో, లండన్లో కానీ ఏదో ఏ కంట్రీలో అయితే కావచ్చు, ఏదన్నా వాళ్ళ ఆస్తులు ఏదో కూడబెట్టుకున్నట్టు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకురమ్మని చెప్పని మేము మాట్లాడతాం. మరి మీరు కూడ కూటమి ప్రభుత్వంలో ఉండి జగన్మోహన్ రెడ్డి, chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఎక్కడ పోయి ఢిల్లీ దా దాచుకుంటున్నారు డబ్బులు అంటున్నారు. మరి ఇతను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇతను ఎన్నిసార్లు వెళ్ళి బెంగళూరు వెళ్ళి, లండన్ వెళ్ళి, మరి ఇక్కడ వెళ్ళి మరి అతను ఎన్నిసార్లు డబ్బులు దాచుకోలేదంటావు? ఇది కరెక్టే కదండి. మరి వాళ్ళు చేసిందే, అతను చేసిందే వీళ్ళు మళ్ళీ మాట్లాడుకుంటున్నారు. కానీ వీళ్ళు చేసిండ్రా లేదా అనేది మాత్రము మాకు తెలియజేయాల్సిందిగా చెప్తున్నాము.
ఫైనల్గా మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో జగన్కి ఏమన్నా రెండో ఛాన్స్ ఇస్తారా, లేక ఎన్డీఏ కూటమిలో మళ్ళీ గెలిపిస్తారా మేడం?
నాకు తెలిసి అయితే ఇండియా కూటమే వస్తుందండి.
అంటే ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారా జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రానివ్వకూడదు మన రాష్ట్రానికి సీఎంగా అని డిసైడ్ అయిపోయారండి?
మళ్ళీ మా మాకైతే కూటమి ప్రభుత్వమే వస్తుంది. కూటమి ప్రభుత్వమే మళ్ళీ రానే రానివ్వము జగన్ గారిని. ఎందుకంటే చాలా వరకు నష్టపోయాము, చాలా వరకు ఇబ్బందులు పడ్డాము, చాలా వరకు రౌడీ పాలనలో బ్రతికాము. కాబట్టి ఈ మళ్ళీ అదే గోతులేకి వెళ్ళకూడదని చెప్పేసి మేము ఫుల్గా డిసైడ్ అయిపోయామండి.
Thank you madam.